కుటుంబం ఐక్యతగా ఉన్నప్పుడు సాతాను కుటుంబంలో పనిచేయడు. కుటుంబం ఐక్యతతో ఉన్నప్పుడు సాతాను కుటుంబంలోనికి రాలేడు. మరి ఎప్పుడు వస్తాడు? ఎప్పుడు వస్తాడు? నీవు ఎప్పుడైతే ఈ ఐక్యతలో నుండి బయటకు వచ్చావో, ఎప్పుడైతే నువ్వు ఒంటరిగా కనిపించావో, అప్పుడు సాతాను నీలోకి వస్తాడు. నీలో వాడి యొక్క అస్త్రాలను ప్రయోగిస్తూ ఉంటాడు. నీలో వాడి చిత్తాన్ని చేయడం జరిగిస్తూ ఉంటాడు. ఆలోచన చేయండి. ఇది మీకు బాగా అర్థమవడానికి నేను ఒక ఉదాహరణ మీకు చెప్తాను. దేవుడు ఆదామును అవ్వను చేసి ఏదెను తోటలో పెట్టాడు. ఏదెను తోటలో పెట్టిన తర్వాత వారిద్దరూ ఐక్యతగా ఉన్నప్పుడు, వారిద్దరూ ఏకముగా ఉన్నప్పుడు వారి మధ్యలోకి సాతాను రావడానికి ఇష్టపడలా. సాతాను రాలే. ఎప్పుడు? వారిద్దరూ కూడా ఐక్యతతో ఉన్నప్పుడు. మరి ఎప్పుడు వచ్చాడు? ఎప్పుడు వచ్చాడు? ఇద్దరు కలిసి ఉన్నప్పుడు వచ్చాడా? ఇద్దరు విడివిడిగా ఉన్నప్పుడు వచ్చాడా? ఎప్పుడైతే ఆదాము ఒక చోటనున్నాడో, ఎప్పుడైతే అవ్వ ఒక చోటనుందో, ఇదే మంచి తరుణం, ఇదే మంచి సమయం అని చెప్పి వెళ్ళి అవ్వతో మాట్లాడడం ప్రారంభించాడు. బహుశా ఆ సమయంలో ఆదాము ఏదో పనికి పోయి ఉంటాడు, లేకపోతే ఏదో పని చేస్తా ఉన్నాడేమో, లేకపోతే మొక్కలకి నీళ్లు పెడతా ఉన్నాడేమో, లేకపోతే సేద్యపరుస్తా ఉన్నాడేమో, లేకపోతే ఏదన్నా కాయగూరలు తేడానికి పోయాడేమో, లేకపోతే ఏదన్నా తెచ్చుకోవడానికి వెళ్ళాడేమో. అలాంటి పరిస్థితుల్లో ఈమె ఒక్కతే దొరికింది. ఈ ఒక్కతిగా ఉన్నప్పుడే మాట్లాడడం మంచిది అనుకుని మాట్లాడడం మొదలుపెట్టింది. వెంటనే వారి యొక్క వైవాహిక బంధంలోనికి కానీ వారి యొక్క కుటుంబంలోనికి కానీ కలహాలు అనేటువంటిది అప్పుడు మొదలయ్యాయి. వారిద్దరూ ఐక్యముగా ఉన్నప్పుడు వారి జీవితంలో వ్యత్యాసాలు అనేటువంటివి లేవు. వారి జీవితంలో భేదాభిప్రాయాలు అనేటువంటివి లేవు. వారి జీవితంలో మాట అంటే పడనటువంటి పరిస్థితులు అప్పుడు లేవు. ఎప్పుడొచ్చినాయి ఇవన్నీ అనంటే, ఎప్పుడైతే మనం ఒంటరి వారంగా భావించామో, ఎప్పుడైతే సాతాను ఒంటరిగా ఉన్నటువంటి వారిని టార్గెట్ చేస్తాడో, ఎప్పుడైతే సాతానుకి మనం దొరికిపోతామో, అప్పుడు వాడి యొక్క కార్యాలు మన యొక్క జీవితంలో చేయడం ప్రారంభిస్తాడు. ఆలోచన చేయండి, దీని తర్వాత ఆ కుటుంబం ఎలాంటి వ్యస్తగ్రస్తమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందో మీరు ఖచ్చితంగా చూడొచ్చు. ఏమమ్మా నువ్వు ఈ పండు ఎందుకు తిన్నావు అని అంటే, నన్ను ఇది మోసగించింది అని ఆ యొక్క స్త్రీ చెప్తే, ఏవయ్యా నువ్వు ఈ పండు ఎందుకు తిన్నావు అని అంటే, నీవిచ్చినటువంటి స్త్రీ.